స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఊహించని షాక్ తగిలింది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అత్యంత ప్రీతిపాత్రుడైన నవ్యాంధ్ర రాజధాని అమరావతి పరిధిలో జరిగిన ఉప ఎన్నికల్లో T.D.P కి పరాజయం పాలైంది. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో భాగంగా మంగళగిరిలో 31 వార్డులో జరిగిన పోరులో YSrcp అభ్యర్థి 182 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కాగా అమరావతి పరిధిలో టీడీపీ ఓటమి ఆ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. నూతన రాజధాని పరిధిలో ఉన్న మంగళగిరి పట్టణంలో టీడీపీ ఓడిపోవడం పార్టీ నాయకత్వానికి దిమ్మ తిరిగిపోయిందని చర్చ వినిపిస్తోంది. గెలుపు కోసం అన్ని మార్గాల్లో ప్రయత్నాలు చేసి ప్రజల తీర్పు ప్రభుత్వానికి వ్యతిరేకం రావడం తప్పకుండా ఆలోచించదగ్గ విషయమని తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. టీడీపీలో నువ్వురుగప్పిన నిప్పులాగా ఉన్న అసమ్మతి చివరికి పార్టీ మనుగడకే ప్రమాదం తెచ్చిపెట్టేలా ఉంటుందని పేర్కొంటున్నారు. మరోవైపు గుంటూరు జిల్లా మాచర్ల మున్సిపల్ ఉప ఎన్నికల్లో 15వ వార్డు టీడీపీ కైవసం చేసుకుంది. 19వ వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందారు. 15వ వార్డులో వైసీపీ అభ్యర్థి 534 ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థికి 598 ఓట్లు వచ్చాయి. 15వ వార్డులో తెలుగుదేశంకు తుమ్మలనేని అంకారపు, వైసీపీ తరపున కొత్తమాసు పాండు పోటీ చేస్తే 19వ వార్డులో ఇద్దరు ఇండిపెండెంట్లుగా పోటీ చేసి గెలిచిన అభ్యర్థి 841 ఓట్లు వచ్చాయి.